Randoms Sumanas D and D. నేను డ్రెస్సెస్ గురించి ఏం చెప్పట్లేదు ఈసారి, మీరు ఇచ్చిన రెస్పాన్స్ గురించి మాట్లాడాలనుకుంటున్నా. చాలా thank you. Videos reach వెళ్తూనే ఉంటుంది, ఎవ్రీ టైం ఆర్డర్స్ మనకి ఫిఫ్టీ ప్లస్ వస్తూనే ఉంటాయి వీడియో పెట్టాము అంటే. బట్ ఈసారి నైంటీ ఫైవ్ ఆర్డర్స్ వచ్చాయంటే పెట్టిన డ్రెస్సెస్ ఎన్ని, ఇంకెన్ని ఆర్డర్స్ వచ్చాయి మీరు ఊహించుకోవచ్చు. బీభత్సమైన రెస్పాన్స్ ఇచ్చారు. అండ్ ఈసారి ఆ రెస్పాన్స్కి తగ్గట్లుగానే టూ గివ్ అవేస్ అండ్ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా రాబోతుంది మీకు. ఇంకా డ్రెస్సెస్ ఎలా ఉంటాయో మీకు తెలుసు, mul cottons, mul chanderis, frocks, three piece sets, two piece sets అన్ని మిక్స్డ్ వెరైటీ ఉంటుంది. ఆన్లైన్ నుంచే మీరు ఇంత సపోర్ట్ ఇస్తున్నారంటే ఎంత ట్రస్ట్ చేస్తున్నారు మీరు నా గురించి ఆలోచించవచ్చు. ఇదే సపోర్ట్ మీరు ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము. సో వీడియోని అయితే ఫుల్గా చూడండి. అండ్ ఎక్కువ పర్చేస్ చేసిన వాళ్ళకి మంచి గివ్ అవేస్ కూడా రాబోతున్నాయి. ఒకసారి క్లియర్గా వీడియో చూడండి, ఇంట్రో చూస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది.
Hi all, welcome to Sumanas D and D clothing అండి. లాస్ట్ టైం వీడియోకి నిజంగా చెప్తున్నా ట్వంటీ కే వ్యూస్ వచ్చినాయి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ వన్ థింగ్, చాలా కస్టమర్కి స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అని చెప్పాను. I'm really sorry అండి. అండ్ ఈ రోజు కలెక్షన్స్ కూడా మిస్ అవ్వకండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ అనేది కట్ పాజ్ అనేది ఉండకుండా ఉండాలి కంపల్సరీ. డిటిడిసి అయితే డిటిడిసి are Indian post అయితే ఇండియన్ పోస్ట్ అని మెన్షన్ చేయండి. పేమెంట్ తర్వాత త్రీ డేస్కి డిస్పాచ్ అవుతుందండి. నా ప్రాసెస్ నేను ఫాలో అవుతాను. Unboxing video compulsory, only online payment, only online shopping అండి, నో హోమ్ విజిట్స్ అండి. సో ఈ రోజు కలెక్షన్స్కి వస్తే ప్రీమియం కలెక్షన్స్ మనకి ఇదేంటంటే ఇక్కత్ స్టైల్లో అండ్ డార్క్ మెరూన్ కలర్లో జస్ట్ ఇట్లా మనకి సర్కిల్స్ లాగా ఎంబోజ్డ్ అయినట్టు ఉంటాయి. స్టమక్ నుంచి ఫ్రిల్స్ అనేది స్టార్ట్ అయితే టైర్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి puff hands with end up వచ్చేసి మనకి ఎలాస్టిక్ ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది ఫ్రిల్స్ ఉంటుంది. Just six double nine free shipping, M to double X L. Lining అయితే రిక్వైర్మెంట్ లేదు, ఎందుకంటే చాలా తిక్కుగా ఉంది. ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి ఏదైనా లెగ్గిన్తో పేరప్ చేసుకోవచ్చు, ఈజీగా రఫ్ అండ్ టఫ్గా క్యారీ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ కూడా యూజ్ చేయొచ్చు. Six double nine free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం మల్ కాటన్లో ఆరెంజ్ కలర్కి మామూలుగా ట్రెండ్ లేదు, లిటరల్గా చెప్తున్నా. ఇక్కడ ఓపెనబుల్ హుక్స్ వస్తాయి. ఇది ఎలాస్టిక్ అండి. ఇక్కడ లోపల మనకి ఇట్లా ఎలాస్టిక్ తోటి ఎంబోజ్డ్ అయి ఉంటుంది. ఇది ఎలాస్టిక్. సో మనకి ఏంటంటే ఓపెనబుల్ అన్నీ ఉండయి, జస్ట్ పైన టూ బటన్స్ ఓపెన్ అయిపోతాయి. ఇక్కడ సైడ్కి లెఫ్ట్ సైడ్లో ఒక బంచ్ అనేది not work లాగా హైలైట్ చేశారు. బాటమ్లో స్లిట్ అనేది వస్తుంది. Lining is not required. Hands కి ఎలాస్టిక్ తోటి ఎండ్ అప్ అవుతుంది. ఇవన్నీ designer కలెక్షన్స్, మీకు ఎక్కడ ఏ పేజ్లో కూడా కనిపించదు, లిటరల్గా చెప్తున్నాను. కనిపిస్తే వన్ ఆర్ టూ పేజెస్. మనకి ఏంటంటే సైడ్కి పాకెట్ కూడా అవైలబుల్ ఉంటుంది. Just thousand ninety nine rupees free shipping, only A line top with premium collection అండి. బ్యాక్ అయితే ఏ లైన్ ఉంటుంది, ఫ్రంట్ అయితే హిప్ ఉన్న హిప్ కనిపించదు, designer లుక్ అనేది ఉంటుంది. Thousand ninety nine rupees free shipping.
నెక్స్ట్ మన పేజ్లో చాలా హిట్ అయిన collection raw silk, semi premium soft raw silk అండి. ఇదంతా వి షేప్లో మనకి not work అనేది వస్తుంది. ఇదంతా వీవింగ్ కాదు, హ్యాండ్తో చేసిన వర్క్. హ్యాండ్స్కి కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్కి కూడా ఇట్లా వర్క్ అనేది ఎల్బో హ్యాండ్స్ వర్క్ వస్తాయి. స్ట్రేట్ ఏ లైన్ ప్యాటర్న్లో ఉంటుంది. సైడ్కి టూ సైడ్స్ మనకి పాకెట్ కూడా అవైలబుల్ ఉంటుంది. లాంగ్ పాకెట్ వస్తుంది, చిన్న చిన్న బూటీస్ కూడా వస్తాయి. లైనింగ్ is not required అండి. జస్ట్ ఇందులో ఉన్న కలర్స్ తోటి మల్టిపుల్ లెగ్గిన్స్ తోటి డిగ్నిటీగా నీట్గా unique collection. Thousand ninety nine rupees free shipping. M to double X L sizes are available. Front and back అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. యూనిక్ కలర్ కాంబినేషన్, అన్ని సింగిల్ సెట్సే ఉన్నాయండి. స్టాక్ అయితే మెయింటైన్ చేయలేకపోతున్నాను. సో ఏంటంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి. చాలా మంది అవైలబుల్ అని అడుగుతున్నారు, సైజ్ చెప్పట్లేరు. మీరు సైజ్ చెప్పేలోపు వేరే వాళ్ళు అవైలబుల్ అని అడిగి సోల్డ్ అవుట్ అవుతుంది. సో పెట్టేటప్పుడు మీరు సైజ్ కూడా చెప్పండి ప్లీజ్. ఇక్కడ ఇది టూ పీస్ కార్డ్ సెట్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. యూ షేప్ వచ్చేసి ఇక్కడ మనకి స్టాండింగ్ లైన్తో not work అనేది వస్తుంది. దామన్లో చూడండి నీట్గా హ్యాండ్ పెయింట్ చుట్టూతా మనకి not work, ఇదంతా ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇదంతా హ్యాండ్ వీవింగ్ అండి. వర్క్ స్ట్రేట్ కట్ వస్తుంది. మనకి హ్యాండ్స్కి కూడా ఒక మంచి bunch sky blue colour colour తోటి బంచ్ లాగా ఇచ్చేసి not work అనేది హైలైట్ చేశారు. యూఎస్పీ ఆఫ్ the dress వచ్చేసి బ్యాక్ కూడా ఒక బంచ్ ఫ్లవర్ అనేది విత్ not work అనేది ఇచ్చారు. ఇది ప్రీమియం, మనకి ప్రీమియం కాటన్ స్లమ్ కాటన్ వస్తుంది. సిక్స్టీ సిక్స్టీ కాటన్ కంటే premium cotton. One four double nine free shipping అండి. All over India free shipping ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ పీస్ కార్డ్ సెట్స్లోనే పింక్ కలర్, పింక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి ఇట్లాంటి షేప్లో ఇచ్చి ఇటు సైడ్స్ టూ not work అనేది ఇచ్చారు. బాందిని ప్రింట్ అనేది వస్తుంది. సైడ్కి పాకెట్ ఉంటుంది. ఏ లైన్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ జిగ్జాక్ లైన్స్ తోటి మనకి ప్యాంట్ కూడా ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ప్యాంట్ ఇష్యూ కూడా ఎటువంటి ఇష్యూ రాదు. M to double X L sizes are available. Fourteen double nine free shipping. Front and back కూడా చెక్ చేసుకోవచ్చు నీట్గా. లైనింగ్ అయితే రాదండి, చాలా తిక్కుగా ఉంటుంది క్లాత్ అయితే. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ రస్ట్ ఆరెంజ్ కలర్. ఇది కూడా straight cut two piece co-ord sets లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మల్టిపుల్స్ గా not work అనేది వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి మొత్తం మనకి దామ నుంచి చెస్ట్ పార్ట్ వరకు మొత్తం ఎక్కడ ఏ ఫినిషింగ్ ఇస్తే బాగుంటది అని అంత డీటెయిలింగ్ ఇచ్చారు. హ్యాండ్ పెయింట్, చుట్టూరుతో అవుట్లెట్, not work, mirror నీట్గా అంటే నీట్గా అండి. ప్యాంట్ కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇందులో కూడా M to double X L sizes are available. హ్యాండ్కి కూడా మనకి not work అనేది వచ్చి విత్ హ్యాండ్ పెయింట్ వస్తుంది. అండ్ సైడ్కి కూడా బంచ్ ఫ్లవర్ అనేది వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకు అని కూడా కాస్టింగ్ చెప్తాను. ఇది అంత అంత ప్రీమియం ఉంటుంది. మీకు డెఫినెట్గా ఏ పేజ్లో కూడా కనిపించదు. అది మాత్రం two hundred percent I can assure assure అండి. Fifteen fifty free shipping, rust orange colour, lining is not required, two piece co-ord set అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాక్సీ జార్జెట్ లో black colour with layer type లో అవైలబుల్ ఉంది. Twelve ninety nine rupees free shipping. ఇందులో అవైలబుల్ సైజ్ వచ్చి ఎల్ నుంచి three X L sizes are available. ఇక్కడ వీనెక్ వచ్చేసి ఇక్కడ నుంచి ఫ్రిల్స్ టైర్ వైజ్ గా one tier, two tier, three tier, five meters flare తోటి యూజ్డ్ అండి. మనకి హిప్ ఉన్న హిప్ కూడా కనిపించదు. designer గా బోటిక్ stitching ఉంటుంది. పఫ్ వచ్చి three by fourth hands, hands కి కూడా లైనింగ్ అనేది ఉండదు. బ్యాక్ మాత్రం ఏ లైన్ ప్యాటర్న్ వస్తుంది. Twelve ninety nine rupees free shipping. చాలా పెద్ద గేరా ఉంటుంది. కొంతమందికి అంటే ఇట్లా బయటికి వెళ్ళడానికి, పార్టీస్కి అట్లాంటి దానికి కూడా సింపుల్గా హ్యూజ్గా హెవీ నెక్ సెట్ వేసుకొని కూడా వెళ్ళొచ్చు within budget. Full length crepe lining కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి last time within twenty మినిట్స్లో సోల్డ్ అవుట్ అయిందండి ఈ పీస్ అయితే. మనకి ప్రీమియం కలెక్షన్, ప్రీమియం మల్ కాటన్ పైన మనకి not work అనేది వచ్చి డీప్ యూలో వింటెక్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి ఏ లైన్ ప్యాటర్న్ ఉంటుంది. సైడ్ కి పాకెట్ కూడా అవైలబుల్ ఉంటుంది. మధ్యలో స్లిట్ అనేది ఓపెన్ అవుతుంది. సింగిల్ టోన్ ప్యాంట్, ప్యాంట్ కూడా చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న ఫ్లవర్ అనేది బంచ్ హ్యాండ్స్ కి హైలైట్ చేశారు. Fourteen double nine free shipping అండి. Front and back A line pattern, one piece లాగా కూడా క్యారీ చేసుకోవచ్చు, టూ పీస్ లాగా క్యారీ చేసుకోవచ్చు. This is a look అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వర్టికల్ సిల్క్ పైన not work finishing the two two colours లో అవైలబుల్ ఉన్నాయి. పింక్ ఇది వచ్చేసి ఇక్కడ యూ షేప్ వచ్చేసి ఇదంతా not work finishing. Hand కి కూడా ఎల్బో నుంచి మనకి సారీ షోల్డర్ నుంచి ఎల్బో లైన్ వరకు ఇక్కడ మనకి ఇదే not work అనేది వస్తుంది. సింగిల్ టోన్ ప్యాంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చి thousand forty nine rupees free shipping. Two piece అండి. ప్యాంట్ కూడా single tone, two sides elastic ఉంటుంది. సో ఇందులో పింక్, ఇందులో black, two colours are available. Thousand forty nine rupees free shipping. M to double X L sizes are available. Lining అయితే రిక్వైర్మెంట్ లేదు. చాలా మంది విత్ ఇన్ బడ్జెట్ లో డైలీ వేర్ ఆఫీస్ పర్పస్ కి మనకి కాటన్ అడుగుతున్నారు. సో ఏంటంటే వాళ్ళ కోసం విత్ ఇన్ బడ్జెట్ అండి. ఇది వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలర్. ఇక్కడ యూ షేప్ వచ్చేసి స్క్వేర్ షేప్ లో మనకి కలంకారీ ప్రింట్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. వాష్ చేసినా ఏం ఇష్యూ రాదు. సైడ్ కి పాకెట్ వస్తుంది, సైడ్ కి స్లిట్ ఉంటుంది. కాటన్, ప్రీమియం కాటన్ అండి. Single tone pant and dupatta వచ్చేసి చాలా యూనిక్ దుపట్టా, లాంగ్ దుపట్టా. ఏ దానికైనా వేరే దానికి కూడా పేరప్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి thousand forty nine rupees free shipping. M to double X L sizes are available. ఇది వచ్చేసి రెడ్ కలర్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ సెకండ్, నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. అన్ని సింగిల్ సెట్సే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకుంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి. Just thousand forty nine rupees free shipping. Premium mul cotton without lining, three piece set అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ లో మనకి త్రీ పీస్ సెట్. ఇది కూడా మనకి ఇక్కత్లో వస్తుంది. యోక్ అనేది గ్లాస్ బీడ్స్ తోటి, పర్ల్ వర్క్ తోటి జస్ట్ designer లుక్ అనేది ఇచ్చారు. మిగతా అంతా సాఫ్ట్ ఇక్కత్ అనేది ఉంటుంది. స్ట్రేట్ కట్, క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి లైనింగ్ అయితే రాదు. Single tone white colour pant వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇక్కత్లో white with pink combination. Daily వేర్కి, ఆఫీస్ వేర్కి కంఫర్ట్గా ఉండాలి అనే వాళ్ళకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి thousand forty nine rupees free shipping. ఇందులో మనకి size sorry orange and pink, sorry thousand ninety nine rupees అంటే రీకరెక్ట్ చేసుకోండి, not thousand forty nine, thousand ninety nine rupees free shipping. Orange with white, pink with white, two కాంబినేషన్స్లో available with crepe. ఇక్కడ నుంచి మనకి త్రీ పీస్ కలెక్షన్. మనకి ప్రీమియం జామ్దాని gold gold దానిపైన ఇక్కడ లైట్ పింక్ అండి, పేస్టల్ పింక్, పీచ్ పింక్ అంటారు కదా, షైనింగ్ ఉంటుంది. ఇదంతా జామ్దాని వీవింగ్ వస్తుంది. Hands three by fourth hands without lining ఉంటుందండి. స్ట్రైట్ కట్ వస్తుంది మనకి. Cotton lining is available. Single tone gold colour they pant ఉంటుంది. దుపట్టా is the contrast అండి. దుపట్టా అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. ఇట్లా బంచ్ అనే ఫ్లవర్ అనేది ఆపోజిట్ సైడ్స్ లో మనకి జామ్దాని వీవింగ్ తోటి వస్తుంది. This is the look అండి. మనకి ఇది fourteen double nine free shipping. M to double X L sizes are available and two shades లో అవైలబుల్ ఉన్నాయి, పింక్ విత్ పర్పుల్. ఇక్కడ యోక్ దగ్గర ఏదైతే ఉంటుందో అది దుపట్టాతో పేరప్ అవుతుంది. Both are straight cut and cotton lining అనేది అవైలబుల్ ఉంటుంది. చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా డిగ్నిటిక్ కూడా ఉంటుంది. Premium Jamdani fourteen double nine free shipping అండి. Sorry fourteen forty nine, not fourteen double nine, fourteen forty nine free shipping. Next వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ దాంట్లో చాలా మంది అంటే డాక్టర్స్ కానీ నాకు చాలా మంది గవర్నమెంట్ టీచర్స్ అలా ఉన్నారు. సో హ్యాండ్లూమ్ కాటన్ చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అగైన్ రీస్టాక్ చేశాను కొన్ని ప్రోడక్ట్స్. ఇక్కడ మనకి బ్లాక్ కాంబినేషన్ పైన ఇక్కడ టైబుల్ అని వస్తుంది. స్ట్రేట్ కట్ అనేది ఉంటుంది. ప్రీమియం మనకి కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్. వైట్ లెగ్గిన్ వచ్చి white dupatta. This is the look అండి. ఇది ప్రైస్ వచ్చేసి thirteen double nine free shipping. ఇందులో మనకి ఎం నుంచి double X L sizes are available. Premium handloom cotton అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి కాటన్ లైనింగ్ అనేది ఉంటుంది. ఇది కూడా మనకి ప్రీమియం రా సిల్క్, చాలా రిచ్ లుక్ అనేది కనబడుతుంది. మనకి సెమీ చిన్న చిన్న పార్టీస్ కి కూడా వేసుకోవచ్చు. ఇక్కడేమో బోటిక్ stitching స్టైల్లో నెక్ అనేది హైలైట్ చేశారు. Gold booties all over dress వస్తుంది. అండ్ చిన్నగా క్రీమ్ కలర్ తోటి పైపింగ్ అనేది అవుట్లెట్ అయింది. మనకి సైడ్ కి స్లిట్ అండ్ కాటన్ లైనింగ్ అనేది available. Hands elbow hands work వస్తుంది. కాంట్రాస్ట్ ప్యాంట్, దుప్పట్టా అనేది వాని వల్ల డ్రెస్ చేంజ్ అయిపోతుంది. మనకేంటంటే ఇట్లా చెన్నూరి సిల్క్ దుప్పట్టా మిక్స్ అవుతుంది కదా. This is the look అండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి thirteen double nine free shipping. M to double X L sizes are available.
నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం కోటా కాటన్ అండి. ప్రీమియం అంటే ప్రీమియం, చాలా కంఫర్ట్ ఉంటుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఒకవేళ ప్యాంట్ ఇష్యూ ఉంటే గో ఫర్ ఎక్స్ట్రా సైజ్ అండి. ఇక్కడ యూ షేప్ వచ్చి ఇక్కడ టై షేప్ లో మనకి not work అనేది ఫినిషింగ్ లాగా ఇచ్చారు. దామన్లో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ మనకి స్లీపింగ్ లైన్స్ లో ఇచ్చి క్రోషియా లేస్ అనేది అటాచ్ చేశారు. కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. కాటన్ ప్యాంటే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఒక సైడ్ లేస్ ఇచ్చారు, లీవ్స్ అనేది అటాచ్ చేశారు. This is the look. Thirteen double nine free shipping. M to double X L sizes are available. ఇది ఐస్ బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్. ఇందులో two colours are available. M to double X L sizes are available. So premium cotton lining అనేది అవైలబుల్ ఉంటుంది. ఫుల్ లెంత్ హ్యాండ్స్ కి మాత్రం లైనింగ్ అనేది ఉండదు. Perfect fitting with cotton pant అనేది వస్తుంది. Thirteen double nine free shipping. Next వచ్చేసి బ్లాక్ కాంబినేషన్ లో మనకి త్రీ పీస్ సెట్ అండి. టూ పీస్ వరకు ఇట్లాంటి కాన్సెప్ట్ లో చూసాము, బట్ ఇది త్రీ పీస్. ఇక్కడ వీనెక్ అనేది వచ్చేసి టూ సైడ్స్, అంటే ఇక్కడ చిన్నగా మనకి ఇక్కడ క్రీపర్ లాగా అటాచ్ చేశారు. ఇక్కడేమో హై హైగా ఎక్కువ క్రీపర్ అనేది అటాచ్ చేశారు. స్ట్రేట్ కట్ వస్తుంది. లైనింగ్ is not required అండి. థిక్గా ఉంటుంది cloth. Single tone pant, black colour pant, flexible ఉంటుంది. దుప్పటా వచ్చేసి మనకి కలంకారీ దుప్పటా స్టైల్లో లాంగ్ దుప్పట్టా అనేది ఇచ్చారు. This is the look అండి. ఇది త్రీ పీస్ సెట్. ఇది మనకి fifteen double nine free shipping. ఎందుకంటే టూ పీస్కే ఫోర్టీన్ డబల్ నైన్ అలా ఉంటుంది కాస్టింగ్. ఇది త్రీ పీస్ కాబట్టి ఫిఫ్టీన్ డబల్ నైన్. ఇవన్నీ యూనిక్ పీసెస్. ఆ సమ్మర్కి చాలా కంఫర్ట్ ఉంటాయి. బ్యాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్కి చిన్నగా కూడా ఫ్లవర్ అనేది అక్కడ ఎక్కడ ఏది ఇవ్వాలి అనేది నీట్ కూడా చేశారు. సో ఇట్లా హ్యాండ్ అనేది ఇచ్చారు. This is the look అండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్లోనే బ్లాక్ విత్ ఇక్కత్ కాంబినేషన్లో మనకి ఇక్కడ యోక్ దగ్గర మనకి మంగళగిరి స్టైల్లో యోక్ అనేది హైలైట్ చేశారు. స్ట్రేట్ కట్ వస్తుంది. Hands three elbow hands. హ్యాండ్స్కి కూడా బాటమ్ అనేది మంగళగిరి స్టైల్లో టెంపుల్ బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ దామన్లో కూడా టెంపుల్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. అండ్ కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. బ్లాక్ కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసి లాంగ్ దుప్పట్టా ఇక్కత్ స్టైల్లో పెయింట్ తోటి దుప్పట్టా అనేది వస్తుందండి. This is the look. ఇందులో స్టార్టింగ్ సైజ్ వచ్చి ఎల్ నుంచి three X L sizes are available. ఏం లేదు, ప్యాంట్ ఇష్యూస్ ఉన్నా సింక్ అవుతుందని మీకు డౌట్ ఉంటే గో ఫర్ ఎక్స్ట్రా. ఒక ఫిఫ్టీ రూపీస్ తోటి మనం stitching చేయొచ్చు. అదే ఒక టైట్ అయిన వల్ల పదిహేను వందలు పోతాయి. సో ఎవరి అయినా మనీ కాబట్టి మీకు ఒకవేళ డౌట్ ఉంటే you can ask the chest measurement, I can నేను చెప్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం హ్యాండ్లూమ్ దాంట్లోనే మనకి త్రీ పీస్ సెట్. ఇక్కడ మనకి బ్లూ కలర్ చాలా కంఫర్ట్ ఉంటుంది, వేర్ కూడా చేసినా కానీ డిగ్నిటీ కూడా ఉంటుంది. అండ్ మళ్ళీ ఇక్కడ చిన్న స్లిట్ అనేది ఓపెన్ అయిపోయి ఇక్కడ మనకి మంగళగిరి స్టైల్లో ఇచ్చి ఇక్కడ వైట్ బూటీస్ అనేది ఇచ్చారు.
అండ్ స్ట్రైట్ కట్ వస్తుంది. దామన్లో కూడా టెంపుల్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. Premium cotton lining is available. Contrast గా ప్యాంట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి లాంగ్ దుపట్టా అండి. లాంగ్ దుపట్టా విత్ హైలైట్ గా మనకి హ్యాండ్ పెయింట్ వైట్ కాంబినేషన్ తోటి హైలైట్ చేశారు. ఇది fourteen forty nine rupees free shipping. ఇందులో సైజెస్ మనకి అవైలబుల్ వచ్చేసి ఎల్ నుంచి three X L sizes are premium collections అండి, యూనిక్ కలెక్షన్స్. ఇంకొకటి ఏంటంటే ఇది ప్రీమియం సాఫ్ట్ మల్చందేరి పైన కొంచెం కాటన్ మిక్స్ ఉంటుంది ప్రీమియం పైన. ఇక్కడ మనకి వీ నెక్ వచ్చేసి ఇక్కడ జిగ్జాగ్ లైన్స్ not work అనేది ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఇందులో దామన్ నుంచి మనకి చెస్ట్ పార్ట్ వరకు మొత్తం knot work with hand paint అనేది వస్తుంది. అండ్ సైడ్కి మనకి స్లిట్ ఓపెన్ అవుతుంది. అండ్ మళ్ళీ కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్ వస్తుంది. ఆర్గన్జా దుప్పట్టా వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అండి. హ్యాండ్స్ కూడా three by fourth hands, hands కూడా లైనింగ్ ఉంటుంది. స్లీపింగ్ లైన్ లో not work అనేది ఇచ్చారు. బ్యాక్ కూడా చూడండి ఎంత నీట్ గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీరు ఇక్కడ మనకి ఇక్కడ అంటే బంజారా హిల్స్ అండ్ ఇక్కడ మనకి జూబ్లీ హిల్స్ సైడ్ ఎగ్జిబిషన్స్ అవుతాయి. దాంట్లో ఈ కలెక్షన్స్ మీరు చూస్తారు. Two triple nine, two eight double nine. నేను లైవ్గా ఒకసారి విజిట్ చేశాను, నేనే షాక్ అయ్యాను. మన నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను, అంటే నా దగ్గర ఉంది ఈ కలెక్షన్ అని చెప్పేసి. ట్రస్ట్ మీ, ఈ కలెక్షన్ అయితే మీకు ఎక్కడ కూడా దొరకదు. One eight double nine free shipping, premium collection అండి. సాఫ్ట్ ఉంటుంది, ప్యాంటుతో అయితే ఎటువంటి ఇష్యూ ఉండదు. దుపట్టా అయితే స్టోలన్ దుపట్టా వస్తుంది. క్లియర్గా చెక్ చేసుకొని తీసుకోండి. ప్యాంట్ ఇష్యూ ఉంది, కలర్ ఇది అనుకోలేదు అని చెప్పి రిటర్న్ ఎక్స్చేంజ్ అయితే ఉండదు. ఇది వచ్చేసి ప్రీమియం మనకి కలెక్షన్ అండి. ఇది కూడా రా సిల్క్ పైన యోక్ దగ్గర పికా డియర్ స్టైల్లో మనకి జరీ వర్క్ అనేది ఇచ్చి కుందన్ అనేది స్టిక్ చేశారు. And all over dress gold booties వస్తాయి. ఇక్కడ వింటేజ్ కలెక్షన్స్ లో టూ ఇంచెస్ బార్డర్ వి శారీస్ హైలైట్ అవుతున్నాయి. సో అదే designer అనేది మనకి డ్రెస్ కి ఇచ్చారు. స్ట్రేట్ కట్ వస్తుంది. ప్రీమియం కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వరకు మనకి ఇక్కడ వరకు బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుంది ఇక్కడ వరకు వస్తుంది. సేమ్ టోన్ తో ప్యాంట్ అనేది ఉంటుంది. దుపట్టా is the U S P అండి. ఇట్లా gold బూటీస్ తోటి డియర్స్, మల్టిపుల్ డియర్స్ అనేది జరీ వర్క్ తో లీవింగ్ టాజిల్స్ అనేది ఇచ్చారు. This is the look. ఇందులో మనకి ఎల్ నుంచి స్టార్టింగ్ అండి. ఎల్ నుంచి three X L forty six perfect fitting ఉంటుంది. ఫిట్టింగ్ అయితే ఇష్యూ అయితే ఉండదు. ఇది మనకి one seven double nine free shipping అండి. ఎల్ నుంచి three X L sizes are available. Next వచ్చేసి పికాక్ the. ఇది కూడా జామ్దాని. ఇది కలర్ కాంబినేషన్ అనేది బాగుంది. ఐదర్ రెడ్ కాదు, ఐదర్ ఆరెంజ్ కాదు, ఐదర్ బ్రౌన్ కాదు, three in one mix colour అండి. అండ్ you shape లో మనకు ఒక డీప్ స్క్వేర్ లో టూ బర్డ్స్ అనేది వీవింగ్ తో హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ గా ఇది ఏదైతే కలర్ మ్యాచ్ చేశారో అవన్నీ బూటీస్ వస్తాయి. అండ్ బాటమ్ వచ్చి స్లీపింగ్ లైన్స్ తో మల్టీ కలర్స్ థ్రెడ్ తో యూజ్ చేశారు. క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది.
హ్యాండ్స్ మాత్రం లైనింగ్ అనేది not required. Single tone pant వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి జామ్దాని వీవింగ్ తోటి విత్ యోక్ దగ్గర ఎక్కడైతే హైలైట్ చేశారో ఇక్కడ మనకి దుపట్టా అంతా బాటమ్ లో ప్యారెట్ షేప్ లో ఇచ్చారండి. This is the look అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది బూటీస్ వస్తాయి. సో చెక్ చేసుకోండి. యూనిక్ కలర్. మనకి ఇందులో అవైలబుల్ సైజెస్ వచ్చేసి ఎం నుంచి double X L, fifteen forty nine rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ టైం మనము ఐస్ బ్లూ కలర్ పెట్టాం, అన్ని పీసెస్ సోల్డ్ అవుట్. ఇది పిస్తా గ్రీన్ వస్తుంది. ప్రీమియం హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ అంటే మనకి premium handloom Jamdani with full length perfect fitting ఉంటుంది. బొటిక్ stitching ఉంటుంది. ఇక్కడ బొటిక్ స్టైల్లోనే మనకి యోక్ అనేది డిజైన్ చేశారు. gold బూటీ వైట్ బూటీ తోటి హైలైట్ అవుతుంది. అండ్ బాటమ్ లో మనకి మొత్తం జామ్దాని వీవింగ్ అనేది వస్తుంది. And cotton lining is available. Single tone pant and dupatta వచ్చేసి మనకి లాంగ్ దుపట్టా విత్ జామ్దాని వీవింగ్ తోటి వస్తుందండి. మొత్తం అంటే వీవింగ్ వాష్ చేసినా మనకి ఎటువంటి ఇష్యూ రాదు. దీనికి చాలా మంచి ఫీడ్బ్యాక్స్ కూడా ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చి three by fourth hands. హ్యాండ్స్కి అయితే లైనింగ్ is not required. మనకి ఇందులో ఇది పిస్తా గ్రీన్, ఇందులో pink colour. Both are sizes are available. M నుంచి double X L sizes are available. Perfect fitting, baby pink and pista green అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రీమియం మల్చందేరి పైన not work finishing అండి. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. వాష్ అయిన తర్వాత కూడా సింక్ అనేది ఇష్యూ ఉండదు. ఇక్కడ యూ షేప్ అనేది వచ్చి మొత్తం not work అనేది యోక్ ఇక్కడ మనకి బోట్ నెక్ stitching చేయించుకుంటాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. చిన్న చిన్న బూటీస్ వస్తాయి. ఆల్ ఓవర్ డ్రెస్ అనేది స్ట్రైట్ కట్ ఉంటుంది. And cotton lining is available. Cotton ఎందుకు చాలాసార్లు ప్రిఫర్ చేస్తున్నా అంటే సమ్మర్ వస్తుంది కాబట్టి ఇచ్చింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అందుకని కాటన్ అనుకోండి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మనకి సింగిల్ టోన్ ప్యాంట్ అనేది అవైలబుల్ ఉంటుంది. సేమ్ ప్యాంట్ కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందండి. ఇక్కడ చూడండి ప్యాంట్ కూడా ఫినిషింగ్ ఎంత నీట్గా స్ట్రిప్స్ తోటి ఫినిషింగ్ అనేది వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా లైనింగ్ అనేది ఉంటుంది. షైనింగ్ క్లాత్ వస్తుంది. బూటీస్ అనేది ఆల్ ఓవర్గా మనకి ఇక్కడ బాటంలో అడ్జస్ట్ చేశారు. అండ్ దుప్పట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గన్జా స్టోలెన్ దుప్పట్టా అనేది వస్తుంది విత్ స్కాలప్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి one seven double nine free shipping. Premium collection, three piece set. Next మన ఛానల్లో చాలా హిట్ అయింది. ఎంత తెచ్చినా stock sold out. One set మాత్రమే అవైలబుల్ ఉంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అండి. మీరు సైజ్ చెప్పకుండా చెప్తే కూడా సోల్డ్ అవుట్ అయిపోతుంది. Premium Jamdani with A line pattern. ఇక్కడ మనకి not work అనేది ఇచ్చి వీనెక్ అనేది ఇచ్చారు. ఒక బంచ్ని బర్డ్ ఒక చెట్టు పైన ఎలా ఉంటే అలానే థీమ్ లాగా చేశారు. And gold booties with white బూటీస్తో highlight చేశారు. ఏ లైన్ ప్యాటర్న్, పాకెట్ కూడా అవైలబుల్ ఉంటుంది. హిప్ ఉన్న హిప్ కూడా కనిపించదు. ఒకటి వైట్ బర్డ్, ఒకటి gold బర్డ్ లాగా ఇట్లా బర్డ్ అనేది హైలైట్ చేశారు. సింగిల్ టోన్ ప్యాంట్, ప్యాంట్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. And premium Jamdani long two point five meters dupatta అండి. This is the look.
హ్యాండ్స్ కూడా three by fourth hands, hands కూడా లైనింగ్ ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది జామ్దాని వీవింగ్ అనేది ఉంటుంది. లాంగ్ దుప్పట్టా అండి. This is two zero double nine free shipping, M to double X L perfect sizes వస్తాయి. చూపించాను, ఎవరైతే మిస్ అవుతారేమో అని చెప్పేసి నేను మళ్ళీ చూపిస్తున్నాను. Ice blue colour premium Kota cotton వస్తుంది. Thousand forty nine rupees free shipping, M to double X L sizes. If size issue ఉంటే go for extra size. U షేప్లో మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. చిన్న చిన్న బూటీస్ వస్తాయి. స్ట్రేట్ కట్ క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సేమ్ ఇదే క్లాత్ తోటి మనకి కాట్ ప్యాంట్ అనేది వస్తుంది. And stolen dupatta with plain గా ఇట్లా లేస్ అనేది అటాచ్ చేశారండి. This is the look. M to double X L sizes are available. ఇందులో త్రీ సెట్స్ తెచ్చా, ఫోర్ సెట్స్ తెచ్చాను. త్రీ ఆల్ are ఒకటో రెండో పీసులు ఉన్నాయి, సోల్డ్ అవుట్. ఇది టచ్ అవ్వలేదు. సో మళ్ళీ రీక్యాప్ కోసం నేను చేస్తున్నాను. Thousand forty nine rupees free shipping అండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి అన్ని సింగిల్సే, ఏ సైజ్ చెప్తానో ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది టిష్యూ అండి, సాఫ్ట్ టిష్యూ పైన వీ నెక్ పైన మనకి స్క్వేర్ షేప్లో మొత్తం మనకి బ్లౌజ్కి ఎలా వర్క్ వేయించుకుంటాం ఆ వర్క్ అండి. పర్ఫెక్ట్గా నీట్గా డిజైనింగ్. పేస్టల్ పిస్తా గ్రీన్ కలర్, చిన్న చిన్న బూటీస్ వస్తాయి అండ్ షైనింగ్ ఉంటుంది క్లాత్. కాటన్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. Single tone pant, organza dupatta వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ లాగా ఫ్లోరల్ వస్తుంది. టాజిల్స్, లీవింగ్ టాజిల్స్ వస్తాయి. ఇది వచ్చేసి price only forty four, double X L మాత్రమే అవైలబుల్. ఇది one seven double nine free shipping అండి. ఓన్లీ ఫార్టీ ఫోర్ మాత్రమే ఉంది. నెక్స్ట్ పింక్ కలర్, రాణి పింక్ కలర్. ఇది మనకి ఏ లైన్ ప్యాటర్న్ లో ఉంటుంది. X L forty two perfect fitting ఉంటుంది. ఇక్కడ యూ షేప్ ఇచ్చేసి పర్ల్ వర్క్ gold జరీ ఇచ్చారు. డీప్ స్క్వేర్ లో మనకి స్ప్రింగ్ వర్క్ అనేది హైలైట్ చేశారు. ఇక్కడ పర్ల్ డీటెయిలింగ్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కూడా designer గా పర్ల్ వర్క్ చుట్టూ జరీ ఇచ్చారు. This is the look అండి. ఏ లైన్ ప్యాటర్న్, ఇక్కడ వరకు క్రేప్ లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్ అండ్ మల్చందేరి దుప్పట్టా వస్తుంది. ప్రీమియం సాఫ్ట్ మల్చందేరి. ఇది ప్రైస్ వచ్చేసి fourteen double nine free shipping, only X L మాత్రమే అవైలబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం డోలా సిల్క్ లో orange colour, only single size forty మాత్రమే అవైలబుల్ ఉంది. ఇక్కడ వీ నెక్ వచ్చేసి gold బీడ్స్ పర్ల్ వర్క్ అనేది హైలైట్ చేశారు. ఇక్కడ ఇట్లా మనకి ఏంటంటే ఇట్లాంటి designer లో ఒక ట్రీని హైలైట్ చేసి డీటెయిలింగ్ ఇచ్చారు. స్ట్రైట్ కట్ వస్తుంది. Cotton lining is available till the bottom వరకు. Single tone pant, organza dupatta. Dupatta good చూడండి, గ్లాస్ బీడ్స్ స్కాలప్ ఇచ్చేసి మనకి మొత్తం ఇట్లా రిచ్ లుక్ అనేది ఇచ్చారు. This is the look అండి. One six double nine free shipping, only L forty మాత్రమే అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి ఇది సాఫ్ట్ మల్చందేరి, మనకి లైట్ లావెండర్ కలర్. ఇక్కడ వీనెక్ వచ్చేసి ఇక్కడ అప్పర్ సైడ్ యోక్ దగ్గర Maggam work అనేది నీట్గా కస్టమైజేషన్ వర్క్ అండి. ఇక్కడ రివర్స్ స్కాలప్ అని వస్తుంది, ప్లేట్నింగ్స్ వస్తాయి, అంబ్రె ఏ లైన్ ప్యాట్ అంబ్రెల్లా వస్తుంది, అంటే ఏ లైన్ ప్యాటర్న్లో ఉంటుంది. Till the bottom of the dress వరకు క్రేప్ సారీ కాటన్ లైనింగ్ అనేది ఉంటుంది. సింగిల్ టోన్ ప్యాంట్, మల్చందేరి దుప్పట్టా వస్తుందండి. This is the look. ఇది వచ్చేసి ఫార్టీ టూ మాత్రమే available, two one double nine free shipping. ఇది యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి, two one double nine free shipping. X L forty two perfect fitting ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి లెనిన్ కాటన్లో మనకి ఎక్సెల్ ఫార్టీ టూ ఏ ఉంది. ఇది కూడా ఇక్కడ మల్టిపుల్ వీలో మనకి మొత్తం not work అనేది ఇచ్చారు. ఇక్కడేమో ఇక్కడ చూడండి లెనిన్ పైన మనకి హ్యాండ్ పెయింట్ మళ్ళీ చిన్న చిన్నగా చెమ్కీస్ తోటి బూటీస్ లాగా ఇచ్చారు. స్ట్రేట్ కట్ వస్తుంది, కాటన్ లైనింగ్ అవైలబుల్, కాంట్రాస్ట్గా ప్యాంట్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి ప్యూర్ లెనిన్ కాటన్ పైన hand paint, long two point five meters dupatta, pant కూడా కంఫర్ట్ ఉంటుంది. ఇది కూడా one seven double nine free shipping. ఇది యాక్చువల్గా one triple nine but offer price one seven double nine అండి. Next last dress for this video. ఇది వచ్చేసి పీచ్ పింక్ కలర్, చాలా బాగుంటుంది, రిచ్ లుక్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బకెట్ లాగా ఇచ్చి మల్టిపుల్ లైన్స్ వర్క్, maggam work అనేది ఇచ్చి ఇక్కడ నుంచి ఆలియా కట్ స్టార్ట్ అవుతుంది. Three by fourth hands, హ్యాండ్స్కి maggam work వచ్చి క్రోషియా లేస్ అనేది ఇచ్చారు. అంబ్రెలా ఉంటుంది, కాంట్రాస్ట్గా మనకి సేమ్ క్రేప్ లైనింగ్ తోటి available, single tone pant. Dupatta వచ్చి స్టోలన్ దుపట్టా. దుపట్టా కూడా చూడండి నీట్గా క్రోషియా లేస్ ఇచ్చారు అండ్ maggam work తో సర్కిల్స్ అనేది ఇచ్చారు. చాలా కంఫర్ట్ ఉంటుందండి. Just two two thousand one triple nine free shipping. Forty L and forty four double X L sizes are available. Last time video four days back అయింది కదండి, ట్వంటీ కే వ్యూస్ వచ్చినాయి. ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి thanks అండి. దీంట్లో నుంచి two giveaways I'm announcing అండి. బెటర్ లక్ నెక్స్ట్ టైం వస్తే, ఇప్పుడు వచ్చిన వాళ్ళని కాదు, వచ్చిన వాళ్ళు కంగ్రాచులేషన్స్, రాని వాళ్ళు మీకు ఎలా అనిపిస్తే అలా చెప్పండి అండి. క్వాలిటీ కానీ అండ్ మీరు పర్చేస్ చేస్తే కానీ వితౌట్ పర్చేసింగ్ మీరు కామెంట్స్ అనేది అంటే కాస్ట్ ఎక్కువ ఉంది అనద్దు, ఫ్యాబ్రిక్ని ఫీల్ అయిన తర్వాత మీరు ఆ స్టేట్మెంట్ అనేది పాస్ చేయండి. సో ఇక్కడైతే మనకి నేను సెలెక్ట్ చేసిన వాళ్ళైతే Haima one two three four very pretty collections అని తనని నేను సెలెక్ట్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి రాజేశ్వరి గారు. సో వీళ్ళిద్దరూ టూ విన్నర్స్ అండి. కంగ్రాచులేషన్స్ మ్యామ్, నాకు వాట్సాప్లో పిన్ చేయండి. అండ్ ఇప్పటి నుంచి గివ్ అవేస్ అనేది త్రీ గివ్ అవేస్ ఉంటుంది. ఈ వీడియో కూడా ఐదర్ జ్యువెలరీ అన్న వస్తుంది, లేకపోతే డ్రెస్ అన్న వస్తుంది, బేస్డ్ అపాన్ my mood అండి. బట్ మంచి గిఫ్ట్ అయితే ప్రొవైడ్ అయితే చేయగలుగుతాను. And three giveaways for the comment ఇన్స్టాలో ఉండాలి అండ్ యూట్యూబ్లో ఉండాలి. ఇన్స్టాని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడు చేసిన వాళ్ళు కూడా ఇన్స్టాలో చేయట్లేరు. I need your support. And మళ్ళీ ఇందులో నుంచి హైయెస్ట్ పర్చేస్ చేసిన వాళ్ళకు కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఉంటుందండి. Keep supporting Sumanas D and D clothing అండి. Thank you.